జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధరలు స్వల్పంగా తగ్గుముఖం పడుతున్నాయి. నేడు ఏపీ, తెలంగాణలో బంగారం ధరలు ఏ విధంగా ట్రేడ్ అవుతున్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో ట్వంటీ టూ క్యారెట్స్ యాభై రూపాయల మేర తగ్గింది, యాభై ఏడు వేల ఏడు వందలకు ట్రేడ్ అవుతోంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ముప్పై ఐదు రూపాయలు తగ్గి అరవై రెండు వేల తొమ్మిది వందల యాభైకి ట్రేడ్ అవుతోంది. వరంగల్ ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల అరవై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల ఎనభైకి ట్రేడ్ అవుతోంది. కరీంనగర్ ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభైకి ట్రేడ్ అవుతోంది. మహబూబ్ నగర్ అలాగే ఖమ్మం, సత్తుపల్లి, సూర్యాపేట, నల్గొండ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట పద్నాలుగు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. నిజామాబాద్, ఆర్మూర్, కామారెడ్డి, సిద్దిపేట, మెదక్ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక ఏపీలో విజయవాడలో చూద్దాం. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభైకి ట్రేడ్ అవుతోంది. గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో ఒకే విధంగా ఉంది. హెడ్ క్వార్టర్స్లో చూసుకున్నట్లయితే ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, తుని, రాజమండ్రి, కాకినాడ, రామచంద్రపురం ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభైకి ట్రేడ్ అవుతోంది. అనంతపురం, గుత్తి, రాప్తాడు, ధర్మవరం, సింగనమల ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల ఎనభైకి ట్రేడ్ అవుతోంది. కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట పదిహేను రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేల్ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు తిరుపతి, శ్రీకాళహస్తి, చిత్తూరు, పలమనేరు, మదనపల్లె ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. భీమవరం, నర్సాపురం, తణుకు ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. వెండి విషయానికి వస్తే హైదరాబాద్లో రెండు వందల మేర తగ్గింది వెండి, డెబ్బై ఎనిమిది వేలకు ట్రేడ్ అవుతోంది. విజయవాడలో డెబ్బై ఎనిమిది వేల రెండు వందలు.